అనేటువంటి మాట కూడా ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం గత పది సంవత్సరాలుగా అక్కడ టిఆర్ఎస్ శాసనసభ్యుడి ప్రాతినిధ్యం వహించినప్పటికీ ఆ నియోజకవర్గంలో పర్యటించే సందర్భంగా చూస్తే అధికార పార్టీ శాసనసభ్యుడిగా ఉన్న ఈ నియోజకవర్గం ఇంత నిర్లక్ష్యానికి గురైందా గతంలో మేము అధికారంలో ఉన్నప్పుడు చేసిన పనులు తప్ప త్రాగునీటికి సంబంధించి కానీ డ్రైనేజ్ సిస్టమ్ మీద కావచ్చు ఇతరత్ర ఎక్కడ కూడా సింగిల్ పని జరగలేదనేటువంటి అంశాన్ని గమనిస్తే చాలా బాధ కలుగుతూ ఉంది అందుకే కంటోన్మెంట్ ఉప ఎన్నికల మాదిరిగా అక్కడి ప్రజలు ఏ విధంగానైతే అధికారంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధిగా గణేష్ గారిని గెలిపించుకున్నారో ఇప్పుడు కూడా జూబ్లీ ఎన్నికల్లో అధికార పార్టీకి సంబంధించినటువంటి నవీన్ యాదవ్ గారిని గెలిపించుకోవడం ద్వారా ఈ నియోజకవర్గాన్ని కూడా అభివృద్ధి చేయాలనే ఆలోచనతో జూబిలి హిల్స్ ప్రజలు ఉన్నారు అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా మాటలకే పరిమితమైన డబల్ బెడ్రూమ్ కూడా జూబిలి హిల్స్లో ఒక్కటి కూడా ఇవ్వలే మేము ఈ సందర్భంగా టిఆర్ఎస్ పార్టీకి ఛాలెంజ్ చేశాం మేము డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తే అక్కడ ఓట్లు కూడా అడగమని జూబిల్ హిల్స్లో ఒక డబల్ బెడ్రూమ్ కూడా ఇవ్వలే ఒక్క రేషన్ కార్డు ఇవ్వలే అదేవిధంగా ఆ ప్రాంత ప్రజల సమస్యలు పట్టించుకోలేదు అటువంటి సందర్భంలో కాంగ్రెస్ పార్టీగా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత గ్రామీణ ప్రాంతాల్లో అందరికీ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్లలో భాగంగా జూబ్లీ హిల్స్లో కూడా ఇందిరామ ఇళ్ళు ఇచ్చే కార్యక్రమాన్ని కొనసాగిస్తాం ఇప్పటికే గౌరవ గృహ నిర్మాణ శాఖ మంత్రి గారు వన్ ప్లస్ వన్ కట్టుకోవడానికి కూడా హైదరాబాదు లాంటి అర్బన్లో మరి స్థలాల అవైలబిలిటీ తక్కువ కాబట్టి ఆ ఇంజరమ ఇళ్ళ నిర్మాణం ప్రక్రియను కూడా వేగవంతం చేస్తాం ఇది కాక తెలంగాణలో ప్రజాపాలన ఏర్పడిన నలభై ఎనిమిది గంటల్లో మహిళలకు ఉచితంగా బస్ సౌకర్యం కలిగేయడం వల్ల ఉపాధి అవకాశాల మీద ఆధారపడేటువంటి పేరుకే జూబిలిస్ కానీ మామూలు మధ్యతరగతి వాళ్ళు నివసించేటువంటి ఈ నియోజకవర్గంలో ఆ యొక్క నలు మహిళలకు ఉచిత బస్సు అనేటువంటిది చాలా ఉపయోగపడుతున్నటువంటి అంశం అది కాక ఆ నియోజకవర్గంలోనే దాదాపు అరవై మూడు వేల మందికి అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ అర్హత ఉంటే అక్కడ ఉప ఎన్నికల దృష్ట్యా ఉప ఎన్నికల వరకే పరిమితం కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు కూడా అర్హత కలిగిన ప్రతి వ్యక్తికి రేషన్ కార్డు ఇవ్వడం గాని పేర్లు జోడించుకునే అంశం మీద ఎప్పుడు నిరంతర ప్రక్రియ తీసుకున్నాం ఒక జూబ్లీ నియోజకవర్గంలో దాదాపు రెండు లక్షల నలభై ఐదు వేల నూట పంతొమ్మిది మందికి సన్నభియ్యం ఆరు కిలోలు చొప్పున అందుతా ఉంది ఈ నియోజకవర్గంలో ప్రజలు ఆనందంగా ఆరు కిలోల బియ్యము కొత్త రేషన్ కార్డు అరవై నాలుగు వేల మంది సభ్యులకు వచ్చినటువంటి సందర్భంలో ఈ యొక్క రేషన్ కార్డుల ప్రక్రియ ద్వారా కూడా ప్రజలు సంతోషంగా ఉన్నారు అంతేకాకుండా రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ అనేటువంటిది కూడా చాలా ప్రభావితం చేస్తున్నటువంటి అంశము దాంతో పాటుగా మహిళలు వడ్డీ లేని రుణాలను పది సంవత్సరాలుగా ఇవ్వని ఆ ప్రభుత్వంలో ఇప్పుడు వడ్డీ లేని రుణాలకు సంబంధించి మహిళలను చైతన్య కార్యక్రమం కొనసాగుతోంది ఇదిగాక తెలంగాణ సాధనకు ఉపయోగపడ్డ తెలంగాణ నిరుద్యోగ అంశము ఉద్యోగాలకు సంబంధించి కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక నిరుద్యోగ లోపల సానుకూల వాతావరణం కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉద్యోగాలు నియామక చేపడుతున్నారు అనేటువంటి ఆలోచన అక్కడ ఉండబడేటువంటి ఉన్నత విద్యలు చదువుకుని ఉద్యోగాల కోసం చూస్తున్న వాళ్ళతోటి సానుకూలంగా కనబడతా ఉన్నటువంటి పరిస్థితి ఈ సందర్భంలో ఇన్ని సానుకూలంగా మాకు ఉండడము పది సంవత్సరాలుగా టీఆర్ఎస్ పార్టీ ఆ నియోజకవర్గంలో ఏమి చేయకపోవడంతో ఎన్నికల్లో ఆ టిఆర్ఎస్ పార్టీ అభ్యర్థిని గెలిపించడానికి ఆ నియోజకవర్గ ప్రజలు వారి వైఫల్యాల మీద చర్చ జరగకుండా ఉండాలని డైవర్షన్ పార్టీస్ చేస్తూ ఉంది టీఆర్ఎస్ పార్టీ ముందుగా ఓటు చోరీ మీద అసలు దేశవ్యాప్తంగా ఓటు చోరీ అనే అంశము ఛాంపియన్ ఎవరైనా ఉంటే ఓటు చోరీ అంశం లేవనెత్తిన మగాడు ఎవరైనా ఉంటే రాహుల్ గాంధీ గారు అటువంటి ఓటు చోరీకి సంబంధించి దేశవ్యాప్తంగా ఉద్యమం జరుగుతుంటే ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ బీజేపీ కలిసి పది సంవత్సరాలు కేంద్రంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న వీళ్లు కొత్త విచిత్రంగా మరి ఓటు చోరీ మీద మాట్లాడుతూ ఉన్నారు మేము ఎన్నికల కమిషన్ డిమాండ్ చేసినాం టీఆర్ఎస్ ఫిర్యాదులు స్వీకరించారు కదా మేము కూడా ఫిర్యాదు చేస్తా ఉన్నాం దాని మీద నిజమైనటువంటి నిగ్గు తేల్చండి అని చెప్పినాం ఆ డైవర్షన్ పార్టీస్ క్లోజ్ చేసినారు కొద్ది రోజులు సానుభూతి పేరు మీద ఓట్లు సంపాదించడానికి కొంత వ్యవస్థను ఏర్పాటు చేసుకున్నారు దాని తదుపరి మళ్లీ ఇంకొక రకంగా ఒక నినాదం తీయడం నిన్న మొన్న ఆటోలకు సంబంధించి కొన్ని రోజులు మా అభ్యర్థిని రౌడీది ఒక బ్యాక్వర్డ్ క్లాస్ ఎడ్యుకేటెడ్ హైలీ ఎడ్యుకేటెడ్ క్యాండిడేట్ పట్టుకొని రౌడీదని చెప్తా ఉన్నారు ఇలా అవన్నీ మా ఆశీర్వచనంగా భావిస్తాను మా అభ్యర్థికి వాళ్ళ విమర్శ మా అభ్యర్థి యొక్క ప్రాధాన్యత మా అభ్యర్థి యొక్క ప్రచార సరళిని చూసిన తర్వాత వాళ్ళకి భయపడి ఈ విధమైన విమర్శలు చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు నిన్న మన కొత్తగా ఆటోల లెక్కి పెద్ద పెద్ద మనుషులు ఆటోల లెక్కి ప్రయాణం చేస్తా ఉన్నారు నేను అడుగుతా ఉన్న టిఆర్ఎస్ పార్టీని రవాణా శాఖ మంత్రిగా రెండు వేల పన్నెండులో బొత్స సత్యనారాయణ గారు రవాణా శాఖ మంత్రిగా ఉన్నప్పుడు తప్ప కనీసం కొత్త వాళ్ళు ఉపాధి ఆటో కార్మికులుగా ఆటో వాళ్ళుగా వాళ్ళ కుటుంబాలను నడుపుకునే అవకాశాన్ని కూడా మీరు ఇవ్వలే రెండు వేల పన్నెండు తర్వాత ఇప్పుడు మొన్న దాదాపు ఇరవై వేల ఆటోలకు హైదరాబాద్ లో పర్మిట్లు ఇచ్చినాము మేము ట్రాన్స్పరెంట్ గా ఈవీ ఎలక్ట్రికల్ ఆటోలకు సంబంధించి హైదరాబాద్ లో కొత్త ఆటోలు ఆఫ్టర్ టూ థౌసండ్ ట్వెల్వ్ పదమూడు సంవత్సరాల తర్వాత ఇలా ఆటో వాళ్ళంతా కొత్త ఆటోలు తీసుకొని ఉపాధి అంశానికి సంబంధించి వాళ్ళ జీవన శైలి మెరుగుపరుచుకునే ప్రయత్నం చేస్తున్నారు ఉన్నారు ఎస్ మా ఎలక్షన్ ప్రామిస్ ఉంది కానీ మీరు దేశ ఆర్థిక సంక్షోభం ఆర్థిక విధ్వంసం వల్ల ఆ పథకాన్ని అమలు చేయలేకపోతుండచ్చు తప్పకుండా నా తెలంగాణ రాష్ట్ర ఆటో కార్మికులందరికీ విజ్ఞప్తి చేస్తాను అది తప్పకుండా అమలు చేస్తాం మీకు సంవత్సరానికి పన్నెండు వేల రూపాయలు ఇచ్చే వాగ్దానం పట్ల మాకు ఉంది ప్రభుత్వంలో ఆ చర్చ జరుగుతోంది దాని వాతావరణం సానుకూలంగా ఆర్థిక పరమైన కొత్త వెసులుబాటు రాగానే కార్యక్రమం చేస్తామనే మాట మనం కానీ మీరు అసలు ఉన్నది ఉంచుకున్నది లేనట్టుగా మొత్తంగా ఆటోలకు సంబంధించినటువంటి కొత్త లైసెన్స్ ఇయ్యాక పర్మిట్ ఇయ్యాక కొత్త ఉపాధి అవకాశం ఇవ్వకపోతే రెండు వేల పన్నెండులో బుత్స సత్యనారాయణ గారు ఇచ్చిన తర్వాత ఇళ్ల వరకు మళ్ళీ ప్రభుత్వం మేము ఈ నిరుద్యోగ యువత ఆటో ఉపాధి మీద ఆధారపడి బతికేటో కోసం కొత్త ఆటోలు ఇచ్చిన రండి చూపిస్తాం అదే కొత్త ఆటోలతోటి ఎన్నడో నాడు మీ నాయకత్వం మీ కార్యాలయం ముందర ర్యాలీ తీసుకొచ్చి మేము కూడా ప్రవేశపెట్టి చూపెడతాం ఆటోలకు సంబంధించి ఏ విధంగా వ్యవహారం జరుగుతూ ఉందాం ఇలా హైదరాబాద్ సంబంధించిన మాట్లాడుతూ ఉన్నారు హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ కోర్ అర్బన్ డెవలప్మెంట్ కు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రకాలుగా అభివృద్ధి జరగాలని గౌరవ ముఖ్యమంత్రి గారు మున్సిపల్ శాఖ మంత్రులు అనేక రకాల అభిప్రాయాలు తీసుకుని హైదరాబాద్ ఇన్నర్ రింగ్ రోడ్ గాని అన్ని రకాల అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగిస్తూ ఉన్నాం జిహెచ్ఎంసీ కావచ్చు మెట్రో వాటర్ వర్క్స్ కావచ్చు హెచ్ఎండియా కావచ్చు అన్ని రకాల అభివృద్ధి సమీక్షించుకుంటా ఉన్నాం నేను అడుగుతా ఉన్నా ఇలా టీఆర్ఎస్ పార్టీ నాయకత్వాన్ని పెరుగుతున్న హైదరాబాద్ అవసరాలకు అనుగుణంగా గతంలో మేము కృష్ణ ఫేజ్ వన్ ఫేజ్ టూ ఫేజ్ త్రీ గోదావరి మంజీరా దాని తర్వాత హిమాయత్ సాగర్ లెట్టి నీళ్లను మేము తీసుకొచ్చినమే ప్రజలకు మీరు ఎన్నడైనా ఒక చుక్క ఎమ్మెల్యే వాటర్ తీసుకురావడానికి హైదరాబాద్కు పది సంవత్సరాలుగా మీ ప్రభుత్వం ఎన్నడైనా ప్రయత్నం చేసిందా అని అడుగుతా ఉన్నా పెరుగుతున్న హైదరాబాద్ నీటి అవసరాలను తీర్చడానికి సంబంధించి గత ప్రభుత్వంగా మీరు పది సంవత్సరాలుగా ఎన్నడైనా ఒక నీళ్ళ చుక్క రేవడానికి మీరు ఎన్నడైనా ప్రణాళిక సిద్ధం చేసిరని అడుగుతా ఉన్నాం ఇలా ఒక మాట ప్రయత్నం ఇంటర్నల్ గా హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ తో పాటుగా ప్రజల సౌకర్యాలను కలిగియడానికి ఇక్కడున్న పడే అన్ని రకాల వ్యవస్థల రియల్ ఎస్టేట్ కావచ్చు టూరిజం కావచ్చు మెడికల్ అండ్ హెల్త్ కావచ్చు ఎడ్యుకేషన్ కావచ్చు ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు ఇవాళ డెఫినెట్లీ హైదరాబాద్ సంబంధించిన విషయంలో అన్ని రంగాల్లో మేము ప్లానింగ్ చేసుకొని పోతా ఉన్నాం గతంలో చేపట్టినటువంటి అనేకమైనటువంటి పెద్ద పెద్ద భారీ పరిశ్రమలు కావచ్చు ఔటర్ రింగ్ రోడ్లు కావచ్చు ఎయిర్పోర్ట్లు కావచ్చు లేదా గతంలో నిజాం కాలంలో నిర్మించినటువంటి ఆనాటి చారిత్రాత్మకాలు తప్ప ఆర్భాటాలకు కట్టేటువంటి సెక్రటరేట్లు తప్ప ప్రజాభవన్లు ప్రజలకు సంబంధించి తప్ప మీరు ఏమి నిర్మాణాత్మకంగా పేదలకు ఉపయోగపడే పనిచేస్తున్నారని అడుగుతా ఉన్నాం అందుకే ఇలా ప్రజలు ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది అభివృద్ధి కావాలనుకుని కంటోన్మెంట్ ప్రజల ఉప ఎన్నికల్లో ఏ విధంగా అయితే కాంగ్రెస్ గెలిపించినారో అదే పద్ధతిలో జూపులీస్ కూడా ఉప ఎన్నికల కాంగ్రెస్ గెలిపించి ప్రభుత్వం చేస్తున్న కార్యక్రమాలను ఇంకా భవిష్యత్తులో క్షేత్రస్థాయికి తీసుకుపోయే విధంగా ఆశీర్వచనం చేయమని చెప్పి కోరుతా ఉన్నాం నిరంతరంగా ముఖ్యమంత్రి గారు మంత్రులు పార్టీ యావత్తుగా ప్రజల సంక్షేమం కొరకు పనిచేస్తుంది గ్రామీణ ప్రాంతాల్లో రైతులకు పేదలకు నెలకు సంవత్సరంలో మూడు వేల ఐదు వందల ఇండ్లు రైతులకు సంబంధించి అన్ని రకాల సౌకర్యాలు నిరుద్యోగ ఉద్యోగాలు వడ్డీ లేని రుణాలతో మహిళలకు సంబంధించి అనేకమైనటువంటి సోలార్ ప్రాజెక్టులు ఇంజనమ్మ క్యాంటీన్లు ఆర్టీసీ బస్సులు ఈ విధంగా అనేక రకాల కార్యక్రమాలు చేసుకుంటూ పోతా ఉన్నాం ఈ సందర్భంలో బట్ట కాల్చి మీద వారిసి డైవర్సన్ పాలసీస్ కి పరిమితం అయిపోయి ఓటు చోరీ సానుభూతి ఆటోలు రకరకాల క్యాండిడేట్ పైన విమర్శలు బర్దాష్కి బాహారనే ఒక బ్యాక్వర్డ్ క్లాస్ అభ్యర్థి మీద ఈ విధంగా ఆరోపణలు చేసేటువంటి ఒక ప్రయత్నం చేస్తా ఉన్నారు అందుకే డెఫినెట్ మా ప్రభుత్వం తరఫున ఇంకా హైదరాబాద్ సంబంధించిన అన్ని కార్యక్రమాల్లో ఎక్కడ కూడా ఇబ్బంది రాకుండా చేసేటువంటి బాధ్యత ఈ ప్రభుత్వంది సినిమా ఇండస్ట్రీకి బేస్ అయిన జూబ్లీ హీల్స్ కావచ్చు లేదా హైదరాబాద్ సిటీ కావచ్చు సినీ ఇండస్ట్రీకి సంబంధించి ఫార్మాసిటికల్ సంబంధించి ఆటోమొబైల్ రంగానికి సంబంధించి ఐటీ రంగానికి సంబంధించి ఇంక్లూజివ్ గ్రోత్ అన్ని రకాల అంశాలను మా ప్రభుత్వం పరిగణలో తీసుకొని ముందుకు పోతోంది ఒక్కటే ఏదో అంశానికి పరిమితం అయిపోయి కాదు అసలు అన్నిటికంటే ఎక్కువ మమ్మల్ని ప్రశ్నిస్తున్నాం మీరు ఇవాళ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కొన్ని ప్రశ్నలను అడిగే సందర్భంలో మీరు ఈరోజు టిఆర్ఎస్ పార్టీ మాజీ ఎంపీ టిఆర్ఎస్ పార్టీ బహిష్కృత నేత కవిత గారు అడుగుతున్నటువంటి ప్రశ్నలకు జవాబు చెప్పిన తర్వాతనే జూబ్లీల్స్ ఓటు హక్కు ఓటు అడగేటువంటి హక్కును తీసుకోమని కోరుతా ఉన్నా మీ పార్టీ నాయకులు చెప్తుంది మీ పార్టీ మొత్తంగా అవినీతి మయమైపోయిందని చెప్తా ఉన్నటువంటి పరిస్థితి జవాబు చెప్పే ప్రయత్నం చేయండి సంబంధం లేని అంశాలను తీసుకొచ్చి బై ఎలక్షన్ లో పది సంవత్సరాల మీ అధికార పార్టీ రెండు సంవత్సరాల మా అధికార పార్టీ ఏం చేసిందో చర్చకు అవకాశం లేకుండా డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ ఈరోజు ప్రజలను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు కానీ ప్రజలు చైతన్యవంతులు జూబ్లీ ప్రజలు కంటోన్మెంట్ ప్రజలను ఉదాహరణ తీసుకొని అక్కడ కాంగ్రెస్ గెలిపించబోతున్నారనే మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం ప్రజలకు విశ్వాసం కలిగిస్తా ఉన్నాం ముగ్గురు మంత్రులు మూడు నెలలుగా ఆ ఉన్న అనేక సమస్యలు పరిష్కరించడం భవిష్యత్తులో విశ్వాసం ఇస్తా ఉన్నాం అక్కడ ప్రతి గల్లీ గల్లీ అక్కడ ఉన్నటువంటి సమస్యలు పూర్తిగా నిర్మూలించే బాధ్యత మాది ప్రభుత్వం మొత్తం క్యాబినెట్ది ఆ యువకుడు శాసనసభ్యుడు గెలిపిండి ఆయన వెంట ఉండి అన్ని రకాల సమస్యలు పరిష్కరిస్తామనేటువంటి మాట కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం ఒక బలహీన వర్గాల అభ్యర్థికి ఇస్తే ఒకవైపు అందరూ కూడా సానుకూలంగా స్పందించి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలంతా కూడా అక్కడ ప్రజలందరూ కూడా ఆయన పట్ల ఆశీర్వదిస్తుంటే క్యాండిడేట్ క్యారెక్టర్ను అసోసియేషన్ చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని నేను మరొక్కసారి ప్రజలను కోరుతా ఉన్నాం అసలు వాస్తవంగా వీళ్ళు బాకీ కార్డు తీసుకొస్తా ఉన్నారు నేను అడుగుతా ఉన్నా ప్రతి పుట్టే బిడ్డకు రెండు లక్షల రూపాయల అప్పు కార్డు మేము మీకు ఇవ్వాలి మీ ఇంటికి వస్తే మా ఇంటి ఐదుగురు సభ్యులంటే ఐదు రెండు పది లక్షలు మాకు ఇచ్చిన ఉంటాడుగా అని చెప్పేటువంటి పరిస్థితుల్లో మేము ఇలా వాళ్ళ ఎజెండా మార్చి డైవర్షన్ పాలిటిక్స్ లో ఎక్కడికో తీసుకుపోయే ప్రయత్నం చేస్తున్నారు మేము ఓన్లీ జూబిలీల్స్ ఉప ఎన్నిక జూబిలీల్స్ ఎన్నిక అభివృద్ధి జూబిలీల్స్ ఎన్నికల ప్రజల సంక్షేమం సంబంధించిన ఆలోచన మాట్లాడుతున్నాం పది సంవత్సరాలు నిర్లక్ష్యమైన ఈ విధంగా తీసుకుపోవాల పది నెలల మీరు చేయలేని రెండు నెలలు ఏ విధంగా చేస్తా ఉన్నా మేము చూపెట్టే ప్రయత్నం చేస్తాను ఇది ప్రజలు ఆలోచన చేస్తా ఉన్నాం అందుకే తప్పకుండా నేను అడుగుతా ఉన్నా ఆనరేబుల్ సెంట్రల్ మినిస్టర్ జూబిల్ కూడా పార్లమెంట్ సభ్యులు గతంలో కేంద్ర మంత్రిగా ఇప్పుడు కూడా కేంద్ర మంత్రిగా జూబిల్ నియోజకవర్గం ఏం చేసిరని ఓట్లు అడుగుతున్నాను మీరు టిఆర్ఎస్ కుమ్ముక్కై బలికా బకరాగా తీసుకొచ్చాయని పెట్టి పాపం రామచంద్రరావు గారు చూస్తున్న జాలి కలుగుతుంది రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడా యూసుఫ్ కూడా డివిజన్ అధ్యక్షుడా అని పార్టీలో మీ మీకున్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకత్వం టిఆర్ఎస్ పార్టీకి సరెండర్ పాలిటిక్స్ చేసినట్టుగా కనబడతా ఉంది మీకు పైనన్న నాయకత్వం ఢిల్లీలో దోస్తి గల్లీలో కుస్తీలో భాగంగా పోయినసారి పాపం పోటీ చేస్తే ఇరవై వేల చిల్లర వచ్చినట్టు ఈసారి పదివేలు కూడా వస్తాయో రావా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది అందుకే ప్రజలు అప్రమత్తం కావాలి ఈ రెండు ఒకటే ఇలా గెలిచే హైదరాబాద్ అభివృద్ధి జూబ్లీల్స్ అభివృద్ధి ఆకాంక్షించే అందరూ కూడా ఈ రెండు పార్టీల అధికారంలో ఉండి ఈ నియోజకవర్గ నిర్లక్ష్యం ఈ నియోజకవర్గ ప్రజల పట్ల అలక్ష్యం చేసిండ్రు కాబట్టే ఇవాళ ఇక్కడ కాంగ్రెస్ గెలిపించే విధానంగా ముందుకు పోతా ఉన్నారు కిషోర్ రెడ్డి గారు నేనుగా అడుగుతా ఉన్నాం రండి బహిరంగ చర్చకు మీరు పది సంవత్సరాలు ప్లస్ రెండు పన్నెండు నెలల కేంద్రం నుంచి ఏం తెచ్చారో పది సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ నుంచి వాళ్ళు ఏం చేచ్చిరో రెండు నెలలు మేమేం చేసినా జూసిఫ్ కూడా చదవసభ చర్చకు సిద్ధం ఊరికేన మాటలు కాదు ఆధారాలతో రండి మేము కూడా చూచడానికి సిద్ధంగా ఉన్నామని మనం చేస్తా ఉన్నా కుమ్ముక్కు రాజకీయాల ద్వారా నేరుగా ఇండివిజువల్గా సింగిల్ గా ఎదుర్కోలేక రెండు పార్టీలు ఆ నియోజకవర్గంలో కుమ్ముక్కు రాజకీయంతో చేసి గత ఒప్పందాల్లో భాగంగా ఆయనకు పార్లమెంటుకు ఈజీగా గెలవడం కొరకని ఆయన ఛాయిస్ క్యాండిడేట్లను పెట్టుకోలేక ఒకసారి శ్రీనివాస యాదవ్ కొడుకు మనోరు పద్మారావు గారిని ఏదో ఊరికినట్ల అభ్యర్థిని పెట్టిన మాట పెట్టిన తప్ప కిషన్ రెడ్డి గారికి టీఆర్ఎస్ మౌత్ పీసును లోపల అమర్చి టీఆర్ఎస్ విధానాలను ఆయనే కోఆర్డినేట్ చేసే బాధ్యత పేపినటువంటి పరిస్థితులలో ప్రజలు ఆలోచన చేస్తారు పాపం బీజేపీ నాయకత్వం చూస్తుంటే జాలి కలుగుతుందా నియోజకవర్గంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇంత అండర్స్టాండింగ్ ఉంది లీడర్స్ లాంటి నేను కాదు మాట నేరుగా వాళ్ళ శాసనసభ్యుడు రాజాసింగ్ గారే చెప్తా ఉన్నారు సో ఇవన్నీటి పరిస్థితులల్లో ఉన్నటువంటి తాత్కాలిక ఇప్పుడు ఏ ఎలక్షన్ సర్కం సెన్సెస్ ఉందో ఆ పరిస్థితులల్లో కాంగ్రెస్ పార్టీ ప్రజలు చూస్తూ ఉన్నారు అభివృద్ధి ఆకాంక్షిస్తూ ఉన్నారు నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా అక్కడికి వచ్చి సినీ కార్మికులకు సంబంధించి అనేక నిర్ణయాలు తీసుకున్నారు వారికి మరి సినీ ఇండస్ట్రీ తరఫున నేను హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా రాబోయే కాలంలో వారికి సంబంధించి ఒక ప్రత్యేక పాఠశాల సినీ కార్మికుల పిల్లలు చదువుకోవడానికి ఉదయాన్నే వాళ్ళు వాళ్ళ వృత్తిరీత్యా బయటకు వెళ్తారు కాబట్టి అక్కడ వాళ్ళకు బ్రేక్ఫాస్టు పాల అన్ని రకాల సౌకర్యాలతో లంచ్తో పాటు ఏర్పాటు చేయడం స్కూల్ను దాంతోపాటు వాళ్ళకు సంబంధించిన పొద్దున సినీ కార్మికులుగా ఏదైనా సినిమా రేట్లు పెంచాల్సి వస్తే ఇరవై శాతం లాభాన్ని కార్మికులకు ఇచ్చేటువంటి అంశంతో పాటుగా వాళ్ళకు ఒక పది కోట్ల రూపాయల కార్పస్ ఫండ్ ఇచ్చి ఏదైనా అనారోగ్యానికి పాలైతే చనిపోతే వాళ్ళకు సంబంధించినటువంటి అమౌంట్ను వాళ్ళకు సంబంధించి ఒక లాభం వాళ్ళకు అందుకునే విధంగా ఆరోగ్యశ్రీ సంబంధించి వాళ్ళందరూ చేసుకునే విధంగా ఇందిరం ఇళ్లలో వాళ్ళకి లబ్ధికి సంబంధించి అర్హతను బట్టి ఇందిరం ఇళ్లలు ఇచ్చే విధంగా ఇన్ని విధానపరమైనటువంటి ఆలోచనలతోటి మరి ముఖ్యమంత్రి గారు సినీ ఇండస్ట్రీకి గతంలో ఇచ్చిన హామీ ప్రకారంగా గతంలో సమ్మె జరిగే సందర్భంగా ఇచ్చినటువంటి మాట ప్రకారంగా అన్ని అమలు చేయడానికి ఇప్పటికే ఆదేశాలు ఇచ్చిన దృష్ట్యా నిన్న సన్మాన సభ జరిగినప్పుడు ఇవన్నీ కూడా నేను సినీ ఇండస్ట్రీకి అండగా ఉంటానని చెప్పినటువంటి సందర్భం కూడా ఈ సందర్భంగా జ్ఞాపం చేస్తా ఉన్నా ఆటో రంగానికి సంబంధించి కూడా నేను మరొకసారి రవాణా శాఖ మంత్రిగా మీ పట్ల మాకున్నటువంటి చిత్తశుద్ధి మీరు ఉపాధి అవకాశాలను మెరుగుపరచడానికి సంబంధించిన అంశం మా ప్రభుత్వం దగ్గర స్పష్టంగా ఉంది రాజకీయాలు చేసే ప్రయత్నం చేస్తారు వీళ్ళు నేరుగా అక్కా చెల్లెలు తెలంగాణ అక్కా చెల్లెలు అడుగుతున్నాం మీరే ఆటో కార్మికుల కన్సర్ పెడుతున్నారు కదా తెలంగాణలో ఉన్నటువంటి ఉచిత బస్సు ప్రయాణాన్ని ఎత్తేసేటువంటి ఆలోచన మీకున్నట్టే కదా నా తెలంగాణ అక్కా చెల్లెలు తెలంగాణలో ఉన్నటువంటి బస్సు ప్రయాణం మహిళలకు ఉచితంగా అందడాన్ని టీఆర్ఎస్ వ్యతిరేకిస్తున్న మాట గమనించమని కూడా ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా విచ్చల విడియో కామెంట్స్ రాజకీయ జోక్యాలు రాజకీయ విమర్శలు మహిళలు బస్సులో ఉచితంగా పరిణందిస్తే టిఆర్ఎస్ పార్టీ జీర్ణించుకోలేనటువంటి అంశం మీద ఉన్నది ఇలా మహిళల పట్ల ఇన్ని రకాలుగా మాట్లాడుతుంటే మహిళా నాయకురాలని చెప్పుకునే కవిత గారు మహిళల ఉచిత బస్సుకు సంబంధించిన విషయంలోపల ఎందుకు టీఆర్ఎస్ పార్టీ విధానాన్ని ఖండిస్తలేదని కూడా అడుగుతా ఉన్నాం ఇలా అందుకే మరొక్కసారి సందర్భాల తెలంగాణ కాంగ్రెస్ ప్రజాపాలన ప్రభుత్వం పక్షాన తెలంగాణ కాంగ్రెస్ పార్టీ పక్షాన పదకొండో నాడు జరగనున్నటువంటి ఉప ఎన్నికల్లో ఉన్నత విద్యావంతుడు సౌమ్యుడు కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి నియోజకవర్గం పట్ల అవగాహన కలిగి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయగలిగేటువంటి నవీన్ యాదవ్ గారిని చేతి గుర్తు మీద ఉండేసి గెలిపియండి ప్రతిపక్షాలు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తూ అనేకమైనటువంటి బయటి అంశాలను చేస్తా ఉన్నారు జూబిలీస్ నియోజకవర్గ చర్చకు చేయడానికి ముందుకు రావడం లేదు ఈ రెండు సంవత్సరాల జూబిలీస్ నియోజకవర్గ అభివృద్ధితో పాటుగా పేదలకు అందేటువంటి రెండు రూపాయల సన్న బియ్యం కావచ్చు కొత్త రేషన్ కార్డులు కావచ్చు రెండు వందల యూనిట్ల ఉచిత కావచ్చు మహిళలకు సంబంధించినటువంటి ఉచిత ప్రయాణం కావచ్చు గ్రామీణ ప్రాంతాల్లో ఇంధన ఇళ్లు కావచ్చు అన్ని కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం కాంగ్రెస్ పార్టీని ఏ కంటోన్మెంట్ల బై ఎలక్షన్ ఆశ్రయించిరో ఈ ప్రభుత్వాన్ని ప్రోత్సహించే విధంగా ఈ సీటు ప్రభుత్వాన్ని పడగొట్టేటువంటిదో లేకపోతే ప్రతిపక్షంగా కనీసం బాధ్యత నిర్వహించకుండా ఫామ్ హౌస్ కి పరిమితమైన వాళ్ళకు ఇచ్చేటువంటిది ఏం చర్య అదేం కాదు ప్రభుత్వం మరింతగా ప్రజలకు బాధ్యతగా కార్యక్రమ నిర్వహించడానికి ఒక ప్రోత్సాహకరమైనటువంటి అంశం ఇంకా మూడు సంవత్సరాలు దాని తదుపరి కూడా అనే అంశాన్ని ఆలోచన పెట్టుకుని కాంగ్రెస్ పార్టీని గెలిపేమని కోరుతా ఉన్నాను వాళ్ళకి వాళ్ళు సక్సెస్ అని అంటారా హౌ కెన్ యూ ఎక్స్పెక్ట్ అండ్ ఐ ఎక్స్పెక్ట్ టీఆర్ఎస్ పార్టీకి నేచురల్ వర్షం పడ్డది వేదిక మీద కూడా వర్షంలో దర్శనం నేను కూడా ఉన్నా ప్రత్యక్షంగా ప్రకృతికి సంబంధించిన వర్షం పడుతుంటే కూడా అంతమంది వచ్చారు దాన్ని అప్రిషియేట్ చేయాల్సింది పోయి రియల్ ఐదే ఆర్గనైజర్ వాళ్ళని అభినందిస్తా ఉన్నా అంత వర్షం పడ్డ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు వాళ్ళకి నేను అభినందనలు చెప్తా ఉన్నా ఖర్చునం కదా కొద్దిసేపు మేము కూడా మేము వచ్చినాం కాగింది రాకముందు వర్షం పడి మొత్తం నీళ్ళన్నీ కూడా ఎట్లా చూసి ప్రత్యక్షం అలాంటి ఆయన బస్సు ఎక్కడు ఆయనకు తెలియదు బస్సు రేట్ ఎక్కడ వేసలే హైదరాబాద్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వేస్తే ఒకటి వేస్తే దాని మీద అంత గగ్గోలు ఎత్తుతున్నారు హామీలు ఇవ్వలే హామీలు ఇచ్చిన దాన్ని అమలు చేసి నేనేమంటాను మేమేం హామీలు ఇవ్వలే ఇవన్నీ కూడా గతంలో చర్చ జరిగి ముఖ్యమంత్రి గారి ఇంట్లో అఖిలపక్షం తరఫున ఒప్పుకొని అమలైతున్నటువంటి అందుకు సంబంధించి ఆ లేబర్ ప్రిన్సిపల్ ప్రిన్సిపల్స్ దానకిషోర్ గారి దగ్గర చర్చలై అన్ని ఆదేశాలు ఇచ్చబడ్డాయి ఏ కొత్త కాదల్లా లేదు వాళ్ళ వాళ్ళ హక్కు వాళ్ళు చేసుకోవాలి వాళ్ళకి వేరే అంతకంటే వేరే నినాదం ఏంది మేము పది కిషన్ రెడ్డి మాగారి ఈ నియోజకవర్గాల ఎంపీ నేను జూబులస్కి పని చేసిన చెప్పే ధైర్యం చేయమని డైవర్షన్ పాలిక్స్ ఎందుకు పది సంవత్సరాలు జూబిలీర్స్కి మా కిషన్ రెడ్డికి పని చేశారు మీరు ఎడిదిక్కు చూడక్కని కోట కోటేమో చెప్పే ధైర్యం ఉందా పార్లమెంట్ సభ్యుడుగా ఆ నియోజకవర్గం రేపు ఆయనకు ప్రశ్నార్థకం కాదా ఆయన ఉడికి సంబంధించి ఆయన అక్కడి నుంచి ఎంపీ రిప్రజెంటేటివ్ కదా ఇరవై ఐదు వేల ఓట్లు ఒక తక్కువ రాకపోతే రేపు ఆయన బాధ్యత వహిస్తాడా గెలుసుల సంగతి పక్కన పెట్టండి పదివేల ఓట్లు వస్తే టీఆర్ఎస్ కు సరెండర్ అయినట్టు కాకుండా జవాబు చెప్పగలిగే పరిస్థితి ఉంటుందా దాన్ని దాటించుకోవడానికి ఇంకో పార్టీ పేరు మీద ఇంకో పార్టీ పేరు మీద మొత్తం పేరు తిరిగి ఎట్లా యు ఆర్ రిప్రజెంటే అండ్ కాన్సెన్సీ యు ఆర్ ఎంపీ రెండు వేల పద్నాలుగు నుంచి మీరు ఎంపీ కదా రైట్ నమస్కారం అందరికీ థ్యాంక్ యూ